Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అక్క వాళ్ళ పెద్ద బాబు యూఎస్కి వెళ్తున్నాడు. మా పెద్ద బాబుదేమో బర్త్డే అనమాట. రెండు ఒకే రోజు వచ్చాయి అసలు. ఇంకా మాకైతే అసలు టెన్షన్ టెన్షన్ అనమాట. అసలు ఇంటర్వ్యూ అప్పుడేమో ఏదో సంథింగ్ ఏదో ఉండే, చోటు బర్త్డే దగ్గరకు వచ్చినట్టున్నది అప్పుడు. అప్పుడు అట్లా, ఇప్పుడు ఇట్లా, ఇంకా సరేలే అనేసి అనుకున్నాము. ఇంకా మేము బయలుదేరినాము. ఆల్రెడీ అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా నేను చెప్పాను కదా, తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాను కదా, అక్కడ ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. మేము ఇక్కడ ఆగినాము, పెద్దోడు బర్త్డే అని చెప్పాను కదా. సో ఇక్కడ బేకరీకి వచ్చి కేక్ ఆర్డర్ చేసి మిడ్ల్యాండ్లో బయలుదేరినాం అనమాట. ఇంకా వాడు ఏదో సంథింగ్ ఏమో చెప్పాడు, అవన్నీ చూసుకొని పనులన్నీ జిరాక్స్ ఇవన్నీ ఇంకేమో రిబ్బన్స్ అన్నారు, అవన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా చూడండి ఇక ఇదైతే ఇదిగోండి ఇక్కడ నేను చెప్పాను కదా, తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర అందరు ఉన్నారు, మావయ్య, పిన్నులు, అత్తమ్మ అందరు ఉన్నారు, అమ్మ వాళ్ళగిన అనేసి అక్క వాళ్ళగిన. ఇంకా అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా మేము అక్కడికి వెళ్ళలేదు, డైరెక్ట్ ఇంకా శంషాబాద్కే వెళ్ళిపోయినాం. ఎందుకంటే మా పెద్ద బాబుది బర్త్డే ఉందని చెప్పాను కదా, ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకొని అట్లా ఉంటుంది కదా. అదే ఇంకా రెండు ఒకే రోజు వచ్చేసరికి మేము ఇక్కడ ఉండిపోయినాం. ఇంకా అందరేమో ఇదిగో ఇక లగేజ్ అంతా బయటికి తెస్తున్నారు తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఇవన్నీ పా చెప్పాను కదా, అన్ని ప్యాకింగ్ అన్ని వీడియోస్ వచ్చే ఉంటాయి. ఇంకా ఒకదాని ఎమ్మటే ఒకటి పెడుతున్నా అనమాట. అయితే ఇక్కడ ఒకటి ఒక విషయము షేర్ చేసుకుంటా మీతో. ఏంటంటే అక్క వాళ్ళ పెద్ద బాబు పుట్టినప్పుడు నేను సిక్స్త్ సమ్మరో సెవెంత్ సమ్మరో అప్పుడు ఆ టైంలో పుట్టాడనమాట వాడు. ఇంకా మనం సిక్స్త్ సెవెంత్ అంటే ఇంకా ఎట్లా అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు నాకు మా పిన్ని వాళ్ళతో ఎట్లా అటాచ్మెంటో వాడికి నాకు అటాచ్మెంట్ అట్లా ఎక్కువ అనమాట, అక్క కొడుకులు ఇద్దరు కూడా. అయితే వాడు నేను తెలుసు కదా మీకు మావయ్యలు అంటే దగ్గర, అదిగోండి వైట్ షర్టు మావయ్య అనమాట, మేనమామ, మా మేనమామ అక్కడే మావయ్య దగ్గర చదువుకున్నాను అనమాట నేను, అమ్మమ్మ ఇంటి దగ్గర. అయితే అక్కడ చదువుకునేది నెక్కొండలో. వీడు కూడా అసలు మీకు తెలుసా ఒక విషయం, ఇక్కడ చాలా క్లియర్గా వినండి అబ్బా. ఏంటంటే అమ్మ వాళ్ళంతా వ్యవసాయమే కదా, అక్క వాళ్ళు కూడా వ్యవసాయమే. సో నేను అక్కడ నెక్కొండలో చదువుకునేది కాబట్టి వీడిని ఏం చేశారంటే ఎల్కేజీయో యూకేజీలోనే హాస్టల్లో వేశారు అసలు. ఇంకా నాకైతే అస్సలు నచ్చలేదు, మస్తు తిట్టేదాన్ని నేను ఇంట్లో, ఎందుకు ఈ టై ఈ ఏజ్లో ఎందుకు హాస్టల్లో వేశారు, ఎందుకు వేయాలి అది ఇది అనేసి అట్లా అనేదాన్ని. ఇంకా నేను వెళ్తూ వెళ్తూ నెక్కొండకు వెళ్తున్నా వెళ్తా కదా నేను, ఇంకా ఎప్పుడైనా వస్తే వాడిని అక్కడ డ్రాప్ చేయమని చెప్పేదనమాట హాస్టల్లో. వీడు చదివేది కూడా ఆ టైంలో ఎల్కేజీ యూకేజీలో నెక్కొండే అనమాట, హాస్టల్లో వేసేది. నాకైతే నేను ఫస్ట్ టైము అయితే వాడిని ఆ హాస్టల్లో దింపింది, ఇదిగోండి వీడే హాస్టల్లో దింపింది నేనే అనమాట. ఫస్ట్ ఫస్ట్ అక్క బావ వెళ్ళుంటారు, ఇంకా సెకండ్ టైం మాత్రం నేనే అనమాట. నాకు తెలిసి నేను నాకు చెప్పలేదు అప్పటికి హాస్టల్లో వేస్తున్నట్టు, సెకండ్ టైం అనుకుంటా అసలు I think నాకు తెలిసి ఫస్ట్ టైమే నేను అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు, వాడికి బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ వాడు మన ఇంట్లో బంటి అని పిలుస్తాము, రోహిత్ రెడ్డి. అయితే నేను దింపేదాన్ని అసలు చెయ్యి వదిలి ఇట్లా వాడిని చెయ్యి వదిలిపెట్టలేక మస్తు బాధ అనిపించేది నేను నాకైతే నిజంగా. ఆ రోజు అట్లా వదిలిపెట్టినా కదా ఎంత బాధపడ్డానో నేను, ఏడ్చుకుంటూ వదిలిపెట్టిన ఆ రోజు. మళ్ళీ సేమ్ కాలేజ్లో కూడా, ఎల్పియు కాలేజ్లో కూడా మేమే డ్రాప్ చేసినాం, నేను మా వారు. మళ్ళీ సేమ్ ఇంటర్వ్యూ రోజు కూడా నేను మా వారే ఉన్నాము. మళ్ళీ అసలు ఇదంతా ఇంకా చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి కూడా ఇదైతే శంషాబాద్ ఇంకా సరౌండింగ్స్ అనమాట. వ్యూ బాగుంది కదా అని తీశాను. అట్లా చిన్నప్పటి నుంచి నాకు ఇట్లా అటాచ్మెంట్ అనమాట ఇంకా వాడికి నాకు. మళ్ళీ ఇంకెప్పుడైనా మా ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా ఎప్పుడైనా వస్తే మా దగ్గరే ఉండేటోడు. అట్లా ఇంకా మా వారు ఎటన్నా ఊరు వెళ్ళినా ఎటన్నా బిజీ ఉన్నా కూడా ఏమన్నా మాకు హెల్పింగ్ చేసేదనమాట వాడు. ఏ బంటి బంటి అంటే నోట్లో బంటిని తీయకుండా ఏదన్నా పిల్లల్ని తీసుకురావాలన్నా స్కూల్ నుంచి ఇంకేదైనా అసలు నాకు యూట్యూబ్కి సంబంధించింది వాడు చాలా క్లియర్ చేసిండు. అట్లా ఇట్లనే కాకుండా ఇంక ఇంట్లో కూడా చాలా ఉంటాయి కదా, అట్లా వాడు చాలా చూసుకునేదనమాట నాకు. ఇంకా మా అక్క బావ కంటే అందరికంటే ఎక్కువ నాకు బాధ అనిపించేది అనమాట వీడు వెళ్తూ వెళ్తున్నాడని. అసలు ఇంకా నేను ఇక తట్టుకోలేకపోయాను అనమాట. ఒకవైపు వీసా వచ్చిందన్న సంతోషము వచ్చింది, ఇంకా వీడు వెళ్తున్నాడన్న ఒక బాధ ఉండేదన్నమాట. వీడు మాకు టూ ఇయర్స్ వీడు కన్ను ఇంకా ఎట్లా ఎంతైనా కూడా one and half year two years వరకు వీడియో కాల్ ఎంత చేసుకున్నా డైరెక్ట్ కలిసినట్టు కాదు కదా. నాకైతే అట్లనే ఉంటుంది ఫీలింగు. ఇంకా నేనైతే మస్తు బాధపడ్డా అనమాట ఆ రోజే ఫుల్ ఏడ్చిన. కాకపోతే ఇంకా వాడి లైఫ్ వాడు చూసుకోవాలి, వాడు కూడా బాగుండాలి అనేది ఉంటుంది కదా మనకు కూడా, అట్లా అనమాట. ఇంకా ఇక్కడ మేమైతే కొంచెం లేట్గా వచ్చిన వచ్చేసినాము. మా వాళ్ళంతా వచ్చేసిళ్ళు. మా అసలు నేను నేను ఒక విషయం తెలుసా మీకు, కార్లోనే ఏడవడం స్టార్ట్ చేసిన. ఇంకా ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని మా మావయ్య పిన్నులు అందరూ ఫోన్ చేస్తూ ఉండే. నేను ఎవ్వరి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే నా గొంతు విని వాళ్ళు బాధపడతారు అనేసి నేను ఎవ్వరి ఫోన్లు లిఫ్ట్ చేయలేదు అనమాట. కార్లోనే మస్తు ఏడుస్తూ ఉన్నా ఇంకా అసలు నేను ఇంకా వీళ్ళ ముందు ఇట్లా నవ్వుకుంటూ నటిస్తున్నా కానీ చాలా ఏడ్చిన అసలు. ఇంకా అక్క కూడా బాగా ఏడ్చింది చూడండి ఈ వీడియో అయితే. అసలు ఇక మీరు కూడా ఎమోషనల్ అయితే ఒకవేళ కామెంట్ చేయండి. నేనైతే ఈ వీడియో ఇంకా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎడిటింగ్ చేస్తున్నా కూడా మళ్ళీ ఒక దమ్ము ఏడ్చిన అనమాట. మా పిన్ని, పెద్ద పిన్ని, చిన్న పిన్ని వాళ్ళు ఎట్లా అంటే, అమ్మ వాళ్ళు ఎట్లా అంటే పిల్లల ముందు మనం ఏడిస్తే వాళ్ళ లోపల ఉంటుంది బాధ, కాకపోతే బయటికి అస్సలు తీయరు అనమాట. ఇంకా మేము మనం ఏడిస్తే పిల్లలు ఇంకా ఫీల్ అవుతారు కదా అనేసి వాళ్ళు అస్సలు బయటికి తీయరు ఏడుపుననే. కాకపోతే లోపలే లోపలే ఇంకా బాధపడుతూ ఉంటారు అనమాట. నేనేమో గట్టిగా పట్టుకొని ఏడ్చిన, ఇంకా నా వల్ల కాలేదు. సో ఇంకా మా మా తమ్ముడును తమ్ముడు వైఫ్ అదే మనీషా అని చెప్తా కదా,
ఏడతానవా? ఏంటిదా అది?
అదే తమ్ముడు వాళ్ళు ఇంకా కేక్ తెచ్చారనమాట. మన తమ్ముడును మనీషా, పెద్ద మా పెద్ద బాబుది బర్త్డే అండ్ వీడు కూడా వెళ్తున్నాడు కదా, ఇంకా హ్యాపీ జర్నీ లాగా ఇంకా కేక్ తీసుకొచ్చారు వాళ్ళే. అక్కడ కట్ చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చాక కూడా కట్ చేసాము. కాకపోతే ఇక అదే కొంచెం అంతే ఇక ఎట్లా ఆ రోజు అక్కడ మొత్తం అక్కడే గడిచిపోయింది అనమాట డే అనేది. ఇంకా సరేలే ఇంకా బర్త్డేస్ చాలా వస్తూ ఉంటాయి కదా ఇంకా అనేసి పాపం పిల్లల్ని కూడా ఎవరిని పిలవలేదు, మా పెద్దోడి ఫ్రెండ్స్ని కూడా, బాధ అనిపించింది నాకు. సరే అదే బర్త్డేస్ చాలా వస్తుంటాయి కదా, ఇక్కడ మున్నా అని రాపిచ్చారు, అంటే మేము ఇంట్లో మున్నా అని పిలుస్తాము, ఇక్షిత్ రెడ్డి వాడైతే. సేమ్ డే అనమాట.
వాడు యూఎస్కి వెళ్ళడము, వీడి బర్త్డే. అసలు యాక్చువల్గా ఎవ్వరు వీడియో తీసే వాళ్ళు లేరు. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మనీషా తీసుకొని అక్క నేను తీస్తా మీరు వెళ్ళండి అని అంటే ఇంకా నేను వచ్చేసాను. అసలు యాక్చువల్గా మేము ఇటు నిలబడాల్సింది, ఇటు వ్యూ అంతా బాగా రాలేదు, అంత ఫోకస్ వస్తుందన్నమాట, అది మేము చూసుకోలేదు. ఇంకా టెన్షన్ టెన్షన్లో ఉన్నామన్నమాట. నేను ఎంత మంచిగా వీడియో చేయాలనుకున్నానో తీయాలనుకున్నానో అంతా మేము లేట్గా వెళ్ళేసరికి మళ్ళీ అందులో ఒకటి ఫుల్ ట్రాఫిక్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా. ఇంకా యాక్చువల్గా నాకు చెప్పాలంటే వీడియో మీద అస్సలు ధ్యాసే లేదు. అయ్యో ఏంటి నేను వీడియో తీస్తలేను అని నాకు అప్పుడు ఐడియా వచ్చింది. ఇంట్లో ఇంకా నేను ఇంకా అన్నీ ఆలోచిస్తున్నా అనమాట. ఎట్లా అంటే వాడు వెళ్ళి అక్కడ ఎట్లా ఎట్లా మింగిల్ అవుతాడో ఎట్లుంటాడో అనేసి ఈ టెన్షన్. అసలు నిజంగా చెప్తున్నా, నాకు అసలు నిద్ర కూడా పట్టలేదు ఆ రోజు నైట్ అంతా. మొత్తం అసలే లేట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఆ రోజు టూ అవుతుండే, మళ్ళీ ఫోర్కి అట్లా లేవాలి, ఎందుకంటే మా పెద్దోడు క్రికెట్ క్రికెట్కి వెళ్తాడు కదా అట్లా. మళ్ళీ వీడు వెళ్తున్నాడని ఈ టెన్షను, అసలు నిజంగా అస్సలు నిద్రపోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక వీడియో అంతా బాగా రాలేదు. సో ఇంకా ఇదిగో ఇట్లా వచ్చిందనమాట. నేను ముందే వెళ్ళుంటే మంచిగా రీల్స్ చేసుకునే వాళ్ళము, వీడియో మంచిగా వచ్చేది. ఇంకా అంతా గజిబిజి గజిబిజి అయిందనమాట ఆ రోజు. ఇంకా ఇంట్లో కూడా చాలా పనులు ఉంటాయి కదా, మా పెద్దబాబు బర్త్డే అనేసి దీపారాధన అట్లా ఇట్లా. ఇక్కడ ఇక్కడ అందరు కూడా విష్ చేస్తున్నారు, వాడికేమో హ్యాపీ journey, వీడికేమో హ్యాపీ బర్త్డే చెప్తున్నారు అనమాట. ఇట్లా అయిందబ్బా. నేనైతే చాలా ఎమోషనల్ అయినా, గట్టిగా పట్టుకొని ఏడ్చిన, అదే చెప్తున్నాను కదా. చూడండి ఆ వీడియో కూడా వస్తుంది. అయితే ఏమైందంటే అక్కడ యాక్చువల్గా సాంగ్ ప్లే అవుతుందన్నమాట, అది నేను చూసుకోలేదు, మరి కాపీరైట్ వస్తుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. మ్యాక్సిమం తీస్తా, అది తీసేస్తా. అసలు లే ఆ వీడియో ప్లేస్లో వాయిస్ వచ్చేదన్నమాట, మంచిగా వాయిస్ అంతా మిస్ అయిపోయింది. ఇప్పుడు ఆ వాయిస్ తీసేయాలి అండ్ పాట తీసేయాలి, ఇంకా పాట తీసేస్తే వాయిస్ కూడా పోతుంది కదా అట్లా. అసలు నేను అది చూసుకోలేదన్నమాట, అంతా ఇక టెన్షన్ టెన్షన్, అదే చెప్తున్నాను కదా. ఇక్కడేమో అక్క ఇక పట్టుకొని ఏడుస్తుంది, ఇక అట్లా వస్తుందన్నమాట పాట. అది ఏంటంటే నేను రీల్ కోసం అని తీసిపెట్టిన, అది ప్లే అవుతూ ఉండే అనమాట బ్యాక్. ఇంకా నేను ఇప్పుడు వెళ్తా చూడండి, ఇంకా బాట పట్టుకొని చాలాసేపు ఏడ్చిన. అసలు చెప్పాలంటే కూడా అసలు గొంతు రావట్లేదు ఇప్పుడైతే. మా అక్క వెళ్ళేసరికి వాడి కళ్ళలో నీళ్ళు రాలే కానీ గమనించారా, ఇక్కడ నేను వెళ్ళేసరికి ఇక కత్తం ఏడుస్తున్నాడు. అసలు చాలాసేపు పట్టుకొని వదలొద్దు అనుకున్నాను కానీ ఇంకా మా తమ్ముడు అదిగో చూస్తారా, వద్దక్క వీడియో కాల్లో చూసుకోవచ్చు అని వద్దు వద్దని ఇక వాడు కూడా బాగా మా తమ్ముడు కూడా నా వెనకాల వచ్చి వాడు కూడా ఎమోషనల్ అవుతూ ఉండే. ఇంకా మా పిన్ని చూసారా అస్సలు బయటికి రానియదు ఏడుపు అనేది.
ఇంకా సో ఇట్లా నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అబ్బాయి, ఇప్పుడు కూడా చెప్పలేకపోతున్నా, వాయిస్ కూడా. అదిగో అక్క మీద పడి ఇంకా నేను ఏడ్చిన. అందరూ ఇంకా మేము లేటుగా వెళ్ళడంతో ఇంకా అసలు ఇదైపోయింది అట్లా అనమాట. అదిగో వాడు ఏడ్చిండు, ఇంకా నేను పట్టుకునేసరికి బాగా ఏడ్చిండు. అట్లా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంకా లోపలికి వెళ్తుంటే ఇంకా నాకు ఇంకా అస్సలు కన్నీళ్ళు ఆగట్లేవు అసలు. వాడు ఇందాక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా చోటు చోటుతో బాగా కనెక్ట్ అనమాట. అట్లా ఏమో అబ్బా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా ఇక్కడ ఇవ్వబుద్ధి కావట్లేదు, అంత బాధ అనిపిస్తుంది. అంటే వీడియో కాల్లో చూసుకుంటాము, మాట్లాడతాం, కానీ అటాచ్మెంట్ వేరు. ఇక్కడ మావయ్య అందరం ఇంకా వెళ్ళే టైంకి అప్పటికి విజిల్స్ వేస్తున్నారు, రా వెళ్ళాలంట ఆ టైంకి. మళ్ళీ చెక్ ఇన్ ఉంటుంది కదా, అదంతా కూడా ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా. యాక్చువల్గా వాడికి త్రీ ఫిఫ్టీకి అనమాట ఫ్లైట్ వచ్చేసి, ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకా నాకు తెలిసి లోపలికి వెళ్ళాడు. ఇదైతే ఆ టైంలోనే అప్పుడే అట్లా. అసలు తమ్నేల్కి ఒక ఫోటో కూడా తీయలేదు తెలుసా నేను, అంత మర్చిపోయినాము అట్లుండే అనమాట. ఇంకా వాడు లోపలికి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అనగా ఇంక అందరికీ చెప్పేసి అట్లుంటుంది అబ్బా నిజంగా. పేరెంట్స్ కూడా ఎంత బాధ అనిపిస్తుందో కదా నిజంగా, మనకే ఇంత బాధ ఉంటే. మా అక్క అయితే అస్సలు ఇంకా అసలు అక్కడి నుంచి రానే రావట్లేదు. మళ్ళీ టికెట్స్ ఉంటాయి అన్నమాట, ఇట్లా మనం వన్ ట్వంటీ రూపీస్ తీ తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి కలవచ్చు అనమాట. ఇంకా అట్లా మళ్ళీ పంపించినాము చాలామందినే, ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని పంపించినాము. మా పిల్లలిద్దరిని, అక్క అట్లా వాళ్ళందరినీ కూడా పంపించినాము అనమాట చూడ్డానికి. చెప్పడం మర్చిపోయాను కదా, మాస్టర్స్ చేయడానికి అయితే వెళ్తున్నాడు. వీసా కూడా వస్తుందో రాదో అన్న డౌట్లోనే ఉన్నాము. అట్లా అదృష్టానం వచ్చేసింది అనమాట. ఇదిగో ఇక్కడ అక్కడ చూసారా అసలు పేరెంట్స్ ఎంతమందిని ఇంకా నేను క్యాప్చర్ చేయలేకపోయినా కానీ ఈ అబ్బాయి కూడా అనమాట, వాళ్ళ ఫ్రెండ్సే అక్కడ రూమ్లో ఉంటారనమాట. వాళ్ళ నానమ్మ కూడా వచ్చింది చూసారా పాపం, అసలు నాకైతే చూడగానే హ్యాపీ అనిపించింది. ఆ నానమ్మనో అమ్మమ్మనో సంథింగ్, ఇంకా వాళ్ళని కూడా పరిచయం చేసుకున్నాము అక్కడ, మాట్లాడినాం, చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. అదిగోండి మళ్ళీ ఇక్కడ కలవచ్చు, కాకపోతే ఉండనివ్వట్లేరు అనమాట అంతసేపు, వెళ్ళండి వెళ్ళండి అని అంటున్నాడు. ఇక్కడ పోలీసు ఉంటారు కదా వాళ్ళు.
బాయ్ బాయ్, వెళ్ళు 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 వెళ్ళు.
వీడి ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట కొంతమంది. ఇక ఇంకా ఇక్కడ కొన్ని రోజులు హైదరాబాద్లో రూమ్ తీసుకొని ఉండే అనమాట. అక్కడ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ అట్లా అందరు వచ్చారు. యాక్చువల్గా మా ఊళ్ళో ఫ్రెండు బంటి అని, తన పేరు కూడా బంటియే, పాపం లేటుగా వచ్చిండు. తను కూడా అసలు మేము అనుకున్నాం అనమాట, అయ్యో క్లోజ్ ఫ్రెండ్ పాపం రాలేదు బంటి అని. ఇంకా లోపలికి వెళ్ళాక మళ్ళీ టికెట్ తీసుకొని కలిశారు. అట్లా క్లోజ్గా ఉన్న వాళ్ళే పాపం టైం మీద రారు కదా. మేము కూడా అసలు బాధ అనిపించింది. మేము కూడా ఇంకొక గంట ముందు వెళ్ళుంటే ఇంకా మంచిగా వీడియో తీసేదాన్ని, మంచిగా కూర్చొని మాట్లాడేదాన్నేమో అని అనిపించింది అనమాట. సో ఇంకా మంచిగా ప్రశాంతంగా వెళ్ళిండు, వీడియో కాల్ కూడా చేసిండు, ప్రశాంతంగా వెళ్ళిపోయారనమాట యూఎస్కి అయితే. హ్యాపీ. ఇంకా అది చూడండి అక్కడికి వెళ్తున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళే వరకు కూడా తీసా. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన నాకు, ఎందుకంటే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వలేను, నా ఫేస్ నేను చూసుకుంటూ ఏడుస్తున్నాను అనమాట ఇక్కడ.
ఇప్పుడు అర్థమైందని అనుకుంటా. ఇంకా నేను ఇన్ని ఒకటేనికొకటి వ్లాగ్స్ ఎందుకు పెడుతున్నా అనేది వాడితో అటాచ్మెంట్ అట్లుంటుంది అనమాట. అట్లుంది నాకు చిన్నప్పటి నుంచి కూడా. సో అదనమాట. అంటే మా ఫ్యామిలీలో ఇప్పటివరకు యూఎస్కి వెళ్ళడము వీడే అనమాట. మా మావయ్య కూతురు వచ్చేసి ఆస్ట్రేలియాలో ఉంటారు వాళ్ళు. తన అంటే పెళ్ళయ్యాక వెళ్ళిందనమాట. వీడు ఫస్ట్ టైం అనమాట ఇట్లా వెళ్ళడము. ఇంకా అందుకని అందరం ఇట్లా సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చి ఇట్లా బాధపడ్డమైనా ఏదైనా ఇక అదొక ఎమోషనల్ అనమాట ఇక అంతే. ఇక
శ్రీకాంత్ తోటి వెళ్తా అని అనుకున్నది. శ్రీకాంత్ తోటి వెళ్తా అని అనుకున్నా.
వాళ్ళ అమ్మ నాన్న
శ్రీకాంత్ కూడా ట్రై చేస్తాడు కావచ్చు.
అసలు నాకు ఎందుకు అట్లా అయినాయి ఇవ్వాలి.
కొంచెం టెన్షన్ పడ్డాను.
ఎంత అటెండ్ అయినా వీళ్ళిద్దరు.
ఆ, మాది పరకాల పరకాల
మీది ఎక్కడండి? ఇక్కడ ఇందాక ఇక్కడ అక్క పక్కన చిన్న పిన్ని అనమాట. చిన్న పిన్ని కొడుకు, I mean మా తమ్ముడు అండ్ అక్క కొడుకు ఇద్దరు కూడా మంచిగా చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్ అనమాట, సేమ్ క్లాసు. ఇంకా అట్లా అక్కడ ఇంకా ఇందాక మాట్లాడింది కదా సిస్టర్, వాళ్ళు కూడా ఒక అబ్బాయి వాళ్ళ మదర్ మదర్ అండ్ ఫాదర్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చిందని చెప్పాను కదా ఇందాక. అంటే ఫస్ట్ టైం మేము వాళ్ళని కలవడము, ఇంకా పరిచయం చేసుకుంటున్నాం మనం. మంచిగా అనిపించింది వాళ్ళ ఫ్యామిలీని చూస్తే కూడా, ఫ్రీగా మాట్లాడిల్లు అనమాట. ఇక్కడ ఇంకా మేము ఇటువైపు వాడిని లోపలికి వాడి లోపలికి వెళ్ళాక ఇక్కడ మేము చూస్తున్నాం అనమాట. సరౌండింగ్ మొత్తం తిరిగి చూస్తున్నాము అన్నీ ఎట్లున్నాయి ఏంటి అనేసి. నేను వచ్చిన ఇదివరకు మా అమ్మ అదే చెప్పాను కదా, మా మామయ్య కూతురు ఆస్ట్రేలియా వెళ్ళేటప్పుడు వచ్చిన. అట్లా ఇక పిల్లలు కూడా అంత ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా సరేలే అనేసి అందరం ఇక్కడ కూర్చొని ఇంకా ఏడ్చినాక అంతా కొంచెం ఫ్రీ అయ్యాక ఇంటికి వచ్చినాక కూడా మస్తు ఏడ్చినాం చాలా సేపు కూడా. ఇక అక్కడ మా పిన్ని ఎట్లా అంటే ఇంకా మమ్మల్ని నవ్వించడము అట్లా ఇట్లా టాపిక్ చేంజ్ చేస్తూ ఉంటుంది అనమాట. మేము బాధపడుతుంటే చూడలేదు పిన్ని అస్సలే. ఇంకా నేనైతే అసలు నా కళ్ళలో నీళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి పిన్ని ఎట్లా చేస్తుందో అట్లా చేస్తుంది అనమాట నవ్వించడానికి, డల్లుగా ఉండనివ్వదు ఎవ్వరిని కూడా అట్లా. ఈ ఎట్లా అనిపించింది ఈ వీడియో? మీరు కూడా ఎమోషనల్ అయ్యారా ఏంటో చెప్పండి. ఎమోషనల్ అయిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. నాకైతే కంటిన్యూగా నీళ్ళు ఆగనే ఆగట్లేవు అసలు. నేను చెప్పాలంటే నాకు నేను కొంచెం ఎమోషనల్ పర్సన్నే అబ్బా, నిజంగా చిన్నది కూడా తట్టుకోలేను అస్సలే.
ఒకసారి
అట్లా కళ్ళలోంచి పట్టా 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 నీళ్ళు గారుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా మేనత్త అందరం కూర్చొని ఇక ముచ్చట్లు పెట్టి ఆల్మోస్ట్ అసలు ఇంటికి వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ అయిందనమాట.
మూడు మూడింటికి
ఇంకా కేక్ కట్ చేద్దామంటే అందరం ఇంటికి వచ్చి బాగా అలసిపోయినాము. తర్వాత ఇంకా ఎయిట్ వరకు నైన్ వరకు అట్లా కట్ చేసినాం కేక్.
అందరిని చూడండి రాత్రి ఎట్లా?
చూడండి రా అందరినీ.
ఇందాక మా తమ్ముడు అనమాట, నా పక్కన తమ్ముడు వైఫ్, అందరం అట్లా కూర్చున్నాం వరుసగా. ఇక అప్పుడు ఫ్రీ అయ్యాం కొంచెము. ఇంకా తమ్ముడు అట్లా నేర్పిస్తాడు అనమాట, ఇట్లా చేయాలక్క అట్లా చేయక చేయాలక్క అని చెప్తా ఉంటారు. చెప్పాను కదా నాకు ముగ్గురు తమ్ముళ్ళని, అదే పిన్ని వాళ్ళ కొడుకులని, సేమ్ ఓన్ బ్రదర్స్ లెక్క కంటే అంతకంటే ఎక్కువ కలిసి ఉంటాం మేము అంతా కూడా. అయినా నా వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళకి తెలుసు అబ్బా అసలు ఎంత బాగుంటామో మా ఫ్యామిలీ అంతా కూడా, అందరం కూడా. ఇక్కడ టికెట్స్ తీసుకొని వెళ్ళారనమాట మళ్ళీ చూద్దాం అనేసి. అదే చెప్పాను కదా వన్ ట్వంటీ రూపీస్ ఒక్కొక్కరికి. ఇంకా మళ్ళీ సిక్స్ మెంబర్స్ అట్లా వెళ్ళారు. చెప్పాను కదా ఫ్రెండ్ బంటి అని వచ్చాడని, పాపం ఇప్పుడు వచ్చాడు. ఇంకా లోపలికి వెళ్ళి కలిస్తే ఏడ్చారంట ఇద్దరు కూడా. అసలు అది ఆ వీడియో క్లిప్ మిస్ అయిందిరా అనుకున్నా నేను. మేమేమో అది కూడా చూడండి అక్కడ ఉన్నాము, మళ్ళీ కనబడుతున్నాడు అందులో నుంచి చిన్నగా అంటే ఇంకా వచ్చి హాయ్ చెప్తున్నాం అనమాట. అట్లా ఇందాక బయట మేమున్నాము, లోపల అక్క వాళ్ళు ఉండి ఇట్లా తీశారు. అది ఇంకా ఇప్పుడు ఇక వెళ్తున్నాడు ఇంకా లోపలికి, ఇక మనకు మళ్ళీ ఇక్కడికి రాడనమాట, అక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాడు. Thank you for watching. ఎలా అనిపించింది వీడియో? Like share.